మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ అండ్ డైట్ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. ఇదేనండి, ఏంటంటే పర్పుల్ క్యాబేజీ ఉంటుంది కదా, దానితో నేను లైట్గా రైస్ వేసి చేశానండి. ఇదైతే చాలా హెల్తీ అనమాట. హెల్తీ అండ్ డైట్కి బాగా ఉపయోగపడుతుందండి. మనం ఏంటంటే క్యాబేజీ అనేది అసలు పచ్చిది తింటే చాలా ఆరోగ్యం అనమాట. అదే వండుకుంటే హాఫ్ బాయిల్, మరీ ఎక్కువగా వండేసుకోకూడదు. దాన్ని అయితే నేను ఇలాగ చిన్న చిన్న ముక్కల్లాగా కొన్ని కొన్ని ఏమో కోరాను అనమాట అండి. అంటే ఫీలర్ పెట్టి బాగా తురిమాను అనమాట. కొంత తురుముకున్నాను, కొంత అయితే అలా చేసుకున్నాను. మొత్తం పువ్వు అంతా వేసేసానండి. క్యాలీఫ్లవర్ ఫ్లవర్ అంతా వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి మనకి ఆకుకూర అదే కాయగూరలు ఎక్కువ తినాలని చెప్పాను కదా, అలాంటప్పుడు మనం ఫుల్గా అది ఒక్కటే వేసేసి ఫుల్గా క్యాబేజీ అంతా వేసేసుకోవాలి. ఇదిగో చూడండి, నేను బాణలు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని మనం దీన్ని లైట్గా ఫ్రై చేసుకుంటే ఇదంచి ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, విటమిన్స్ అవి ఎక్కువగా ఉంటాయి, బాడీకి ఎంత కావాలో అంత తీసుకుంటుంది, క్యాలరీస్ అనేవి చాలా చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. అలాగే నేను వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేశానండి. వెల్లుల్లిపాయ తెలుసు కదా మీకు, కొలెస్ట్రాల్ని బాగా అంటే బాగా తగ్గిస్తుంది, వెయిట్ లాస్ అవటంలో బాగా ఉపయోగపడుతుంది. అలాగే కొంచెం ఫ్లేవర్ కోసం ఉల్లిపాయలు కూడా వేసుకుంటే కొంచెం కమ్మదనం అనేది వస్తుంది అనమాట. అయితే ఆయిల్ అయితే ఇలాగే తక్కువగానే వేసుకోండి, అయినా వేగిపోద్ది, చాలా సింపుల్గా అయిపోతుంది ఇది. క్యాబేజీ కూడా సేమ్ ఆ క్యాబేజీలో మామూలు క్యాబేజీలోని ఇందులోని కూడా మనకి విటమిన్స్ అనేది ఒక్కటే కాదంటే కలర్గా ఉంటుంది కాబట్టి కొంచెం కలర్స్ ఉన్నవి ఎక్కువ తీసుకోండి అని చెప్తారనమాట. మా అమ్మాయి అండి అప్పుడు ఫిజియోథెరపీ చేసినప్పుడు వాళ్ళ కాలేజీలో మిజోరాం వాళ్ళు ఉండేవారండి. వాళ్ళైతే అండి పచ్చివి తినేసేవారు. అబ్బాయి ఎంత బ్యూటిఫుల్గా ఉండేవారు వాళ్ళు, చాలా బలంగా ఉండేవారు అనమాట. ఆ రోజుకి ఒక ఫ్లవర్ని ఇద్దరు తినేసేవారట పచ్చి. అబ్బాయి ఎలా తింటున్నారు అబ్బా అంటే వాళ్ళకి అలా అలవాటు చేశారు పెద్దవాళ్ళు. ఇంకా చూడండి, పసుపు కూడా వేసేసాను నేను, కాస్త ఎక్కువే వేసుకోండి పసుపు అనేది. అప్పుడు చూడండి ఎంత బాగున్నాయో. నాకు ఈ కలర్ అయితే చాలా ఇష్టం అనమాట. ఈ కలర్ తినటం వల్ల కూడా ఆరోగ్యానికి ఏంటంటే కలర్ కలర్ కూరగాయలు తినమని చెప్తారు డాక్టర్స్. ఇందులో కూడా మనకి డి విటమిన్స్ సంబంధించినవి కూడా ఉంటాయి అన్నమాట. క్యాబేజీ అనేది మనం చాలా తక్కువ వాడుతూ ఉంటామండి. నార్త్ సైడ్ అయితే బాగా ఎక్కువ వాడతారు, వాళ్ళకి పంట కూడా ఎక్కువ పండుతుంది కాబట్టి పచ్చివి కూడా తినేస్తారు వాళ్ళు. పచ్చివి తినటమే మంచిదట అది అసలు వండుకుంటే విటమిన్స్ అనేవి కాస్త లాస్ అవుతాయి. కానీ ఏంటంటే మనకు అలా తినే అలవాటు ఫస్ట్ నుంచి మన పెద్దలు మనకు చేయలేదు కాబట్టి మనం ఏం చేస్తామంటే కాస్తంత ఉడకబెట్టుకుని, మరీ కొందరు అయితే బాగా ఉడకబెట్టి నీళ్లు పిండేస్తారు, ఇంక వేస్ట్ అండి ఇది. ఓన్లీ ఫైబరే ఉంటుంది అందులో, విటమిన్స్ అయితే ఉండవు. కాబట్టి ఈ వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు మాత్రం క్యాబేజీ అనేది మాత్రం చాలా ఎక్కువ తినడానికి ట్రై చేయాలి. పచ్చి తింటే ఇంకా ఇంకా తొందరగా తగ్గిపోతారు. కానీ ఏంటంటే మనం పచ్చి తినలేం కాబట్టి లైట్గా హాఫ్ బాయిల్ అనేది చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలాగ హాఫ్గా నేనైతే సగం ఫ్రై చేస్తాను అనమాట. సగం వేపడం అంటారు మళ్ళీ ఇంగ్లీష్ తెలుగు సగం సగం మాట్లాడుతున్నారు అంటారు బాబోయ్. ఇక చూడండి కాస్తంత వేయించేసాను నేను. తినరు కానీ వేయించకపోతే అలా కూడా అసలు అవసరం లేదు, జస్ట్ అలా అలా వేడి చేస్తే చాలు అనమాట. ఇది ఇదిగో నేనైతే తురిమింది కూడా వేసుకున్నాను. ఇలాగ తినేస్తే ఇంకా మంచిదనమాట. ఒక్క కర్రీ తినేస్తే ఇలా తినగలిగితే, ఆయిల్ కూడా ఇంకా తగ్గించుకుని తినగలిగితే మనకి టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో టూ త్రీ కేజెస్ తగ్గిపోతారండి. ఎందుకంటే ఆకలి అనేది మనకి తగ్గుతుంది ఇది తినడం వల్ల. ప్లస్ మనకు కావలసిన పోషకాలు అనేవి బాగా అందుతాయి అన్నమాట. కాబట్టి ఇలా తినడానికి ఒక్కసారి ఇలా ట్రై చేస్తూ ఉండండి. వారంలో ఒక రోజు ఇలా ట్రై చేయండి. వెయిట్ లాస్ వెయిట్ లాస్ అనే కాదండి, హెల్త్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఏ హెల్త్ అయినా సరే ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. ఒక థైరాయిడ్ ఉన్నవాళ్ళు మాత్రం కొంచెం క్యాబేజీ తినొద్దు అంటారు కాబట్టి అది వాళ్ళు ఒక్కడు మానేసి మిగిలిన ఇలా గర్భసంచి గర్భాశయ వ్యాధులు ఉన్నవాళ్ళు, హార్ట్కి సంబంధించిన కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నవాళ్ళు ఈ స్టైల్లో చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు ఆరోగ్యం అనేది విటమిన్స్ అనేది ఎప్పుడైతే బాడీలోకి వెళ్ళాయోనండి మనకి వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుంది అనమాట. అలా పెరగడం వల్ల ఏమవుతుందంటే మన బాడీలోకి ఏమైనా టాక్సిన్స్ ఎంటర్ అవుతున్నా, అంటే బ్యాక్టీరియా ఎంటర్ అవుతున్నా, ఏమైనా జబ్బులు తెలుగులో చెప్పాలంటే ఏమైనా వైరస్ ఇన్ఫెక్షన్స్ యాడ్ అవుతున్నప్పుడు ఇవి ఏం చేస్తాయంటే ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్ యాంటీబయాటిక్స్ వాటితో ఫైట్ చేస్తాయి అన్నమాట. ఇంకా చూడండి నేనైతే మసాలా వేసానండి. బిర్యానీ మసాలాని మీరు మసాలా మసాలా అనుకోక్కర్లేదు, ఎందుకంటే ఇది యాంటీ ఆక్సిడెంట్లు ఉన్న పౌడర్ అనమాట. మనం ఏం వేస్తాం, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవరు ఇవన్నీ వేస్తాం కదా, మరాఠీ మొగ్గలు, ఇవన్నీ కూడా మనకి యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా మనలో ఇంప్రూవ్ చేయడానికి దోహదం చేస్తాయండి. కాస్త అంత టేస్ట్గా ఉండటానికి ఇలా చాట్ మసాలా అనేది యాడ్ చేసుకోండి. కొంచెం కమ్మగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వీళ్ళకి క్యాబేజీ అనేసరికి మన వాళ్ళు తినరు కాబట్టి కొద్దిగా వేయండి, ఓ ఎక్కువ వేసేయద్దు. కొద్దిగా వేయటం వల్ల మనకి మంచిగా బాగుంటుంది అనమాట. మీకు ఇంకో విషయం చెప్పాలండి, ఏంటంటే ఒక ఆవిడ వేళ నాకు మెసేజ్ పెట్టారు. ఏంటంటే నేను ఒకసారి గర్భసంచి వాపు పుండు ఎలా తగ్గించుకున్నాను వీడియో పెట్టాను కదా, ఆవిడ అయితేనంటండి ఏడు సంవత్సరాల నుంచి అంట ఇలాగే వాపుతోని పుళ్ళుతోని బాధపడుతున్నారంట. అయితే డాక్టర్స్ ఏమన్నారంటే తగ్గట్లేదనేసి ఆపరేషన్ అన్నారట. ఇంకో టూ డేస్లో ఆపరేషన్కి రెడీ అయిపోతుంది ఆవిడ. అనుకోకుండా ఈ లోపల నా వీడియో చూసిందంటండి. అది చూసి నాకైతే చాలా thanks అండి, నేను రెండు రోజుల్లో వెళ్ళిపోదును కానీ ఒకసారి నేను కూడా ట్రై చేస్తానండి, నాకైతే కళ్ళంటే నీళ్ళు వస్తున్నాయండి అని ఆవిడ పెట్టారు. నిజంగా నాకైతే ఎంత ఆనందం అయిపోయిందనండి. ఎందుకంటే నా వీడియో వల్ల పది మంది సేవ్ అయినా కూడా నాకు అదొక నా జన్మ ధన్యమే అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి దాంట్లోనూ ఒక ఆనందం అనేది ఉంటుంది. ఇదిగోండి కొద్దిగా రైస్ వేసాను నేను, చూసారా, ఒక ఆరు స్పూన్లు రైస్ వేసుకుని అంత కూరకి ఒక పావు వంతు, నాలుగు వంతులు కూర ఉంది, ఒక వంతు రైస్ వేసుకోండి. ఆవిడ అలా మెసేజ్ పెడుతుంటే నాకు కళ్ళల్లోంచి నీళ్ళు అలా కారిపోయండి. ఎందుకంటే ఆ బాధ, హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఒక ఒక ఆడవాళ్ళు, ఒక మహిళ పడే వేదన మాత్రం అసలు వర్ణించలేని వేదన. అటు ఆపరేషన్ అంటే భయం, ఇంకో జన్మ ఏమవుతుందని ఒక రకమైన భయంతో ఉంటారు కదండి. నిజంగా దాని నుంచి నా వీడియో సేవ్ చేసింది ఆవిడని. ఆవిడకి తగ్గిపోవాలని ఆవిడ కూడా గచ్చకాయ వాడుకుని చక్కగా తగ్గించుకుని ఆపరేషన్ పడకుండా సేవ్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నానండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. మా భాగ్యం గారు అది ముచ్చట్లు ఉన్నారు. ఆవిడ అనేవారు, పరులకి కోసం మనం ప్రార్థన చేయాలి, అప్పుడే ప్రభువు మనల్ని ఆశీర్వదిస్తాడు అనేవారు. అక్షరాల నిజమండి. ఆవిడ వీడియోలో కూడా నాకు చాలా నచ్చుతాయి ఇవే. ఎందుకంటే పొరుగువారిని ప్రేమించు, పొరుగువారిని ప్రేమించు అని చెప్పే మాటలు అదార్థం అనిపిస్తుంది. ఎందుకంటే ఆవిడ అలా మెసేజ్ పెట్టేసరికి నాకు చాలా ఆనందం అయిపోయింది, చాలా ఆనందం అనిపించేసింది మనసుకి. ఇక చూడండి, నేను కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకున్నాను. ఈవేళ మెసేజ్ చూసేది మాత్రం నాకైతే చాలా ఆనందం అయిపోయిందండి. ఎందుకంటే ఆవిడ టూ డేస్లో ఆవిడని ఆపరేషన్కి వెళ్లకుండా దేవుడు నా వీడియో చూసి ఇలా చేశాడు. ఆవిడ ఎందు దేవుడు కృప కలిగి ఉన్నాడని నాకు చాలా ఆనందం అయిపోయింది. My dear friends, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఆవిడకి బాగుండాలని మీరు కూడా ప్రార్థన చేయండి దయచేసి. నిజంగా కూడా ఇది ఒక గొప్ప, నాకైతే ఒక విజయమే అనిపించింది. ఎందుకంటే నాకు నా వీడియో వల్ల ఇంతమంది సేవ్ అవుతుంటే నాకు చెప్పలేని ఆనందం కలుగుతుంది. భాగ్యం గారు అంటూ ఉండేవారు, ఎదుటి వాళ్ళు అలా సేవ్ అయ్యి ఆనందిస్తుంటే ఆ ఆనందం చెప్పలేమండి, దాన్ని డబ్బులో కొనలేము అంటూ ఉండేవారు ఆవిడ. కరెక్ట్ అనిపిస్తుంది ఇప్పుడైతే నాకైతే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనిపిస్తుంది. Thank you భాగ్యం గారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లస్ ఇంకొకటి మీకు చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే అండి, కొలెస్ట్రాల్ తగ్గడానికి, యాంటీ ఆక్సిడెంట్లు పెరగడానికి ఇదైతే జీలకర్రనండి, దాసం చెక్క వేసి బాగా మరిగించుకుని తాగాలి. ఇది ఎలా అంటే అండి, ఇది ఎలా నాకు తెలుసు అంటే, నేను లైమ్ చేస్తున్నప్పుడు శ్రీనివాసం అనే ఛానల్ ఉందండి, ఆవిడ పార్థు అనమాట ఆవిడ పేరు. ఆవిడ చెప్పారండి, నాకైతే కొలెస్ట్రాల్ తగ్గిందండి, మీరు కూడా వాడుకోండి అని చెప్పారు. వెంటనే నేను ట్రై చేశాను ఫ్రెండ్స్. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్, సీ you.